నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు మీ అందరి కోసం మరొక అద్భుతమైన paramacharya స్వామివారి లీల. ఈ లీలను నేను మహాపెరియవాల్ దర్శన అనుభవంగల్ అనే పుస్తకం నుండి చెన్నైకి చెందిన వి శ్రీనివాసన్ గారి అనుభవం చెప్పబోతున్నాను. ఈ లీల వి శ్రీనివాసన్ గారి మాటల్లో వినండి. paramacharya స్వామివారు పంతొమ్మిది వందల అరవై ఐదులో చెన్నైలో మకాం చేస్తున్నారు. స్వామివారిని మా ఇంటికి పిలుచుకొని వచ్చి వారి చరణ కమలాల స్పర్శతో మంగళకరం చేయాలని నాకు చాలా కోరికగా ఉండేది. మైలాపూర్లోని శ్రీ కర్పగాంబాల్ కళ్యాణ మండపంలో ఉంటూ భక్తులకు కరుణ ఆశీస్సులు భక్తకోటికి పంచుతున్నారు మహాస్వామివారు. తమిళనాడు ముఖ్యమంత్రి ఎం భక్తవత్సలం మరియు వారి కుమార్తె శ్రీమతి సరోజిని వరదప్పన్ మహాస్వామివారి దర్శనానికి వచ్చారు. ఏడున్నర గంటల నుండి రాత్రి పదకొండున్నర దాకా స్వామివారితో సంభాషించి వెళ్ళిపోయారు. తరువాత నేను మా తల్లిదండ్రులతో కలిసి దర్శనానికి వెళ్ళి స్వామివారికి సాష్టాంగం చేశాము. మా తల్లిదండ్రులు paramacharya స్వామివారితో, paramacharya స్వామివారి గురించిన ఆలోచనలతో గత రెండు రోజులుగా మా అబ్బాయి ఉపవాసం ఉన్నాడు. స్వామివారు ఎక్కడికి వెళ్ళినా వెంట వెళ్తున్నాడు. శరీరాన్ని ఎక్కువ కష్టపెడుతున్నాడు. periyava మా ఇంటికి రావడానికి అంగీకరించేదాకా ఇలాగే ఉంటానని పట్టుబట్టాడు. కేవలం స్వామివారే అనుగ్రహించాలి అన్నారు. మహాస్వామివారు నా వైపు చూశారు. నీవు నీ తల్లిదండ్రులతో కలిసి ఇంటికి వెళ్ళు, నీకు ముందుగానే తెలిపి తరువాత నేను వస్తాను అని చెప్పారు స్వామివారు. మరుసటి రోజు ఉదయం ఐదున్నరప్పుడు టెలిఫోన్ మ్రోగింది. శ్రీమఠం క్యాంపు నుండి శ్రీ వి వైద్య సుబ్రహ్మణ్యన్ అయ్యర్ మాట్లాడారు. మిస్టర్ వెంకట్రామన్, paramacharya స్వామివారు మీ ఇంటికే బయలుదేరుతున్నారు, మీరు వెంటనే రండి అని తెలిపారు. మహాస్వామివారు మేనాలో బయలుదేరి దారిలో ఉన్న భక్తవత్సలం గారి ఇంటికి వెళ్ళి వారిని ఆశీర్వదించి దాదాపు ఏడున్నర గంటలప్పుడు మా ఇంటికి విచ్చేశారు. అంతేవాసులని భక్తులని ఇంటి బయటే ఉండమని చెప్పి మా ముగ్గురిని మాత్రమే మేనా దగ్గరలో కూర్చోబెట్టారు. మీరు ముగ్గురు జపం చేయండి, లోపల నేను ధ్యానం చేసుకుంటాను అని మేనా తలుపులు వేసుకుని ధ్యానంలోకి వెళ్లారు స్వామివారు. సరిగ్గా గంట సమయం గడిచింది. మేనా తలుపులు తెరిచి paramacharya స్వామివారు సాక్షాత్తు పరమేశ్వరునిలా దర్శనం ఇచ్చారు. periyava, మమ్మల్ని క్షమించాలి. మా అబ్బాయి సీను స్వామివారిని చాలా ఇబ్బంది పెట్టి ఇంటికి పిలుచుకొని వచ్చాడు. మమ్మల్ని క్షమించాలి. తరువాత మహాస్వామివారి ఆదేశానుసారం మా ఇంటి ఆవరణలో కట్టిన వినాయక దేవాలయాన్ని వారు దర్శించారు. వినాయకుని చుట్టూ పదిహేను సార్లు ప్రదక్షిణ చేశారు స్వామివారు. వారి పాదస్పర్శతో మా ఇల్లు ఎంతో పవిత్రమైంది. మా మనస్సులు ఎంతో పులకించిపోయాయి. అప్పుడు నేను స్వామివారి ఫోటో తీయడానికి సంకల్పించి వారి అనుమతి అడిగాను. కానీ నాకు అనుమతి ఇవ్వలేదు. ఇంటి నుండి వెళ్ళిపోయేటప్పుడు ఫోటో తీయడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా కుదరలేదు. చివరిదాకా ఫోటో తీయడంలో నేను సఫలం కాలేదు. అయితేనే మా మనస్సులో ఉన్నారు కదా.
అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఈరోజు నేను చెప్పిన ఈ paramacharya స్వామి వారి లీల మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.